Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖపట్నం అనకాపల్లి జిల్లా పరవాడలో ఘోరమైన అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడున్న ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురి అయ్యారు. మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు Jawaharlal Nehru pharma company Paravada Metro Chem A P private లిమిటెడ్లో అగ్ని ప్రమాదం జరిగింది. మీరు చూస్తూ ఉండొచ్చు. సో మంటలు ఏ విధంగా ఎగిసిపడుతున్నాయో పొగ చూస్తే ఆకాశానికి అంటుకుంటుంది. మీరు చూస్తూ ఉండొచ్చు. జనరల్ మేనేజర్ జి నాగరాజారావు తెలిపారు, ఈటీపీ ట్యాంక్ ట్రస్ట్ ఏరియాలో మంటలు చెలరేగడంతో పాటు హెచ్డిపి డ్రమ్లకు మంటలు అంటుకున్నాయని చెప్పేసి, సో దీనివల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని చెప్పేసి ఆయన అయితే తెలుపుతున్నారు. ఈ ఘటనలో కార్మికులు ఎవ్వరికీ ఎటువంటి గాయాలు, ఎటువంటి ప్రాణ నష్టం కలగలేదని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు వారు అంతర్గత అగ్నిమాపక పరికరాలు మరియు ర్యాంకీ ఫైర్ టెండర్ సహాయంతో మంటలు పూర్తిగా ఆర్పివేయడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు చూస్తూ ఉండొచ్చు మంటలైతే ఏ విధంగా ఉద్రిక్తం అవుతున్నాయి. ఒక పక్క చలి, ఒక పక్క చల్లని గాలి. సో ఈ రెండింటికి కూడా సో మంటలు అయితే విపరీతంగా అయితే ఎగసిపడుతూనే ఉన్నాయి. సో ప్రమాద ఘట్టంపై జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ విచారణకు ఆదేశించారని, సో దర్యాప్తు అనంతరం నివేదికకు సమర్పించడం జరుగుతుందని చెప్పారు.